అందరికీ నమస్కారం. ముందుగా దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. నవరాత్రి ఐదవ రోజు అమ్మవారు మహాలక్ష్మి దేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఈవిడ సంపద, ఐశ్వర్యం, సౌభాగ్యానికి ఆ రూపం. ఈ రోజు అమ్మవారికి పింక్ లేదా ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. పింక్ కలర్ ప్రేమ, కరుణ, మృదుత్వానికి చిహ్నం. అలాగే ఆకుపచ్చ శాంతి, ఆరోగ్యం, ప్రకృతి సౌఖ్యాన్ని మనకు చిహ్నంగా చూపిస్తాయి. ఈరోజు అమ్మవారికి అలంకరణగా బంగారు రంగు వస్త్రాలు, పుష్పహారాలు వేస్తారు. అలాగే నైవేద్యంగా పూర్ణాలు, చక్కెర పొంగలి అమ్మవారికి నివేదిస్తారు. ఆయుర్వేదంలో దృష్టిలో చూసినట్టయితే పూర్ణాలు శక్తికి, బలాన్ని ఇస్తాయి. అలాగే పొంగలి శరీరానికి చల్లదనం, మానసిక ప్రశాంతతను కలగజేస్తాయి. మన జీవితంలో సంపద అంటే డబ్బే కాదు, ఆరోగ్యం కూడా అని గుర్తించుదాం. మరి రేపు లలిత త్రిపుర సుందరీదేవి కాంతిమయ రూపం మీ హృదయాన్ని ఎలా ప్రకాశింపజేస్తుందో చూడాలి కదా. మరి అలాంటప్పుడు మీరు Ayur sastra Deepika ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆయుర్వేదిక్ క్లాసెస్ కోసం please stay tune to Ayur Sastra Deepika channel.